హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో షైన్ ఇండియా అండి, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. సో ఇందులోదే మీకు టకా టకా చాలా చెప్పేస్తాను. చాలా మంచి రెస్పాండ్ వస్తుందండి. చాలామంది మొత్తం చెయ్యండి అని చెప్తున్నాడు, మొత్తం చేస్తాను. కొంచెం చిన్న చిన్నగా చేయడం వల్ల చదవడానికి, చదువుతుంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ వస్తుంటాయి. అంటే ఈ క్వశ్చన్ ఇలా అని అన్నీ ఒకజాల వేసి చెప్తే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారనే ఉద్దేశంతో చెప్పలేదు. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి మంచిగా నీట్గా చెప్తున్నాను. చాలా మంచి రెస్పాండ్ వస్తుంది. అండ్ ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. మీరు కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి. షైన్ ఇండియా మొత్తం చేస్తాను. ఇప్పుడు ఇది ఇది జనవరి ఉంది కదా, ఇందులో ఉన్నాయి ప్రతి ఒక్కటి చేస్తాను. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫిబ్రవరి మొత్తం. ఓకే, ఇంకా నేను చెప్తున్నాను కదా, అక్కడ క్లా ఉంటలేవు, మొత్తం అయిపోతున్నాయి షాప్లో. ఇది రెండు, ఇంకా రెండు పట్టుకొచ్చిన నేను మీకు అన్నీ చెప్తా. ఓకే, అవార్డులు, ఇగో అవార్డుల గురించి ఖచ్చితంగా మీకు తెలుసుకోవాల్సిందే. ఇది ఒకటి చాలా మంచి పెనుగొండ లక్ష్మీనారాయణకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ టాపిక్ తీసుకున్నాను. అన్ని టాపిక్లు ఇంపార్టెంటే, కాకపోతే ఒక్కసారి చూడండి తొందర తొందరగా ఇది ఒక్క టాపిక్ చూసేద్దాం. పెనుగొండ లక్ష్మీనారాయణ నారాయణకు కేంద్ర సాహిత్య అకాడమీ. ఓకే, ఇగో ఇది ఒక్కరు చూడండి ఒక్కసారి. కేంద్ర సాహిత్య అకాడమీ ఇరవై ఒకటి అండి, ఇరవై ఒకటి భారతీయ భాషలలో మొత్తం ఇరవై మూడు, మొత్తం భారతదేశంలోనే ఇరవై మూడు మందికి సాహిత్య పురస్కారం అకాడమీ, ఇరవై మూడు మందికి సాహిత్య అకాడమీ పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్దెనిమిదిన ప్రకటించింది. అయితే క్వశ్చన్ ఏ విధంగా ఇస్తాడో తెలియదు కాబట్టి ఖచ్చితంగా ఈ మ్యాటర్ చదవలసిందే. ఇది ఒక్కటి తెలిస్తే అయిపోతుంది, ఇది అందరికీ తెలుస్తుంది. ఎవరికి వచ్చింది అంటే ఇది ఒకటి బైహార్ట్ చేసుకున్నామంటే పెనుగొండ నా లక్ష్మీ నారాయణకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చింది. ఇది అందరికీ తెలుస్తుంది. క్వశ్చన్ అట్లనే ఇస్తాడంటారా? అట్లా ఇవ్వడు. ఆయన ఏం చేస్తాడు, ఎందుకు వచ్చింది, ఎట్లిస్తాడు, దేనికి ఇచ్చిండు అనేది ఇస్తాడు. కాబట్టి మ్యాటర్ చదవాల్సిందే బోర్ వచ్చిన. ఎక్కడికి ఇక్కడి వరకు ఇక భార ఇరవై ఒకటి భారతీయ భాషల్లో ఇరవై మూడు మందికి సాహిత్య అకాడమీ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్దెనిమిదిన ప్రకటించింది. ఇక ఇందులో ఏమైందంటే ఎనిమిది కవితలు, మూడు నవలలు, రెండు లఘు కథలు, మూడు వ్యాస సంపుటులు, మూడు సాహిత్య విమర్శలకు సంబంధించిన పుస్తకాలు ఉండగా నాటక పరిశోధన అంశాలకు సంబంధించి ఒక్కో పుస్తకం ఈ అవార్డు ఎంపికయ్యాయి. ఒక్కొక్క పుస్తకంకు ఇవి అవార్డు ఎంపికయ్యాయి. ఇక ఇక్కడ చాలా ఇంపార్టెంట్, కేంద్ర మనకు అన్ని అవార్డ్స్ ఎవరి ద్వారా ఇస్తారు అనే క్వశ్చన్ కూడా డిఎస్సిలో ప్రీవియస్ క్వశ్చన్ కాబట్టి ఇది కూడా ఒక్కసారి చూద్దాం. కేంద్ర సాహిత్య అకాడమీ అధ్యక్షుడు మాధవ్ కౌశిక్ మాధవ్ కౌశిక్ ఆధ్వర్యంలో కార్యనిర్వాహక మండలి విజేతల పేర్లను ఖరారు చేసింది. మీరు ఇప్పుడు ఇప్పుడు చదివినా కూడా మీకు అప్పుడు మనకు ఆప్షన్లా మాధవ కౌశిక్ మాధవ కౌశిక్ అని ఇచ్చాడు అనుకోండి, కార్యనిర్వాహక మండలి అని అంటే మీకు గుర్తొస్తుంది.
తెలుగులో అవార్డు ఎంపిక చేసిన జ్యూరీ సభ్యులుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి మాజీ సంపాదకుడు కె శ్రీనివాస్, రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి విహారీ వ్యవహరించారు. చూసారా, ఇక్కడ ఉంది, మీరు మీరు కూడా చదువుకోవచ్చు, ఇక్కడ ఉంది చూడండి. తర్వాత బెంగాలీ, డోగ్రీ, ఉర్దూ భాషలకు తర్వాతి దశలో అవార్డులు ప్రకటించనున్నారు. ఇక ఇక్కడ ఇంపార్టెంట్, ఇక చూడండి. ప్రముఖ రచయిత, అభ్యుదయ రచయితల సంఘం జాతీయోధ్యక్షుడు జాతీయ అధ్యక్షుడు పెనుగొండ లక్ష్మీనారాయణకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి గాను కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. చూసిరా, పెనుగొండ పెనుగొండ ఇది ఏ కేంద్ర సాహిత్య అకాడమీ. ఆయన రాసిన దేనికి వచ్చింది? ఆయన రాసిన దీపిక దీపిక అనేది అనే సాహిత్య విమర్శ, ఇగో ఇది ఇంపార్టెంట్, విమర్శ సంపుటికి పురస్కారం అందజేయనున్నారు. ఎవరు రాసిరు ఇది? పెనుగొం పెను పెనుగొండ పెనుగొండ లక్ష్మీనారాయణకు సాహిత్య పురస్కారం వచ్చింది. దేనికి వచ్చింది? ఏం రాసిండు ఆయన? దీపిక అనే సాహిత్యం రాసి, దీపిక అనేది రాసిండు. ఏంటిది దీపిక అనేది? విమర్శ, విమర్శ సంపుటి, దీనికి పురస్కారం అందజేశారు. సో రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎనిమిదిన ఆయనకు ఈ పురస్కారం అందజేయనున్నారు. సో ఇటీవల అని అడిగే ఆ ఛాన్సెస్ ఉన్నాయి. ఇది చాలా ఇంపార్టెంటు, మీరు ఒక్కసారి స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. ఇక పెనుగొండ పెనుగొండ లక్ష్మీనారాయణ అస్సలు ఏది వచ్చినా కూడా ఎగ్జామినర్ని కన్ఫ్యూజ్ చేయాలి. పెనుగొండ లక్ష్మీనారాయణ పల్నాడు జిల్లా నూజండ్ల మండలం చెరువుకొమ్ము పాలెంలో జన్మించారు. ఇప్పుడు కవుల గురించి మన ఇప్పుడు ప్రశ్న సరళి మారిపోయింది కాబట్టి మళ్ళీ రోజు ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఒకటే రోజు వచ్చింది అని కాదు, ఈయన ఒక్కదాని మీదనే ఇవ్వాలని అనుకున్నాడు అనుకోండి, ఇవ్వాలని అనుకుంటే ఈయన ఒక్కని మీదనే ఇరవై క్వశ్చన్లు తయారు చేస్తారు. ఇరవై రోజులు మనకైతే, నెల రోజులు మనకు డిఎస్సి ఎగ్జామ్ జరిగితే ఇది కరెంట్ అఫైర్స్ కాబట్టి దీని మీద ఇరవై క్వశ్చన్స్ అంటే ఏ విధంగా అయినా అడగవచ్చు. ఒక లక్ష్మీనారాయణ గురించి కానీ కేంద్ర సాహిత్య అకాడమీ గురించి టాపిక్ మీద ఇద్దామని ఎగ్జామినర్ అనుకుంటే ఇరవై రోజులు ఇరవై క్వశ్చన్లు, ముప్పై రోజులు ముప్పై క్వశ్చన్లు ఇవ్వచ్చు. అందుకే నేను అన్నీ చదవమని చెప్తున్నాను మొత్తం. పెనుగొండ లక్ష్మీనారాయణ పల్నాడు, మొన్న ఎట్లా అడిగిండు? డిస్టిక్లు కూడా అడిగిండు, ఊరు కూడా అడిగిండు, ఊరు టెట్టుల. సో జిల్లా నూజు నూజండ్ల నూజండ్ల మండలం చేరువుకొమ్మ పాలెంలో జన్మించారు. గుంటూరులో న్యాయవాదిగా పనిచేస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి అరసంలో పలు బాధ్యతలు నిర్వహించి రెండు వేల ఇరవై మూడులో జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన తొలి తెలుగు సాహిత్యవేత్తగా. తొలి తెలుగు, ఇగో మనకు ఒక క్వశ్చనే ఇట్లా మొత్తం క్వశ్చన్ వైజ్ ఆన్సర్ వైజ్ చదివితే రాదు, క్వశ్చన్ వైజ్ ఆన్సర్ వైజ్ చదివితే రాదు. ఇట్లా ఎంత వస్తుంది? ఇగో ఇట్లా మొత్తం ఈయన గురించి మొత్తం ఏ క్వశ్చన్ ఇచ్చినా రాయగలుగుతాం. ఏ ఊరు ఆయనది, ఏ జిల్లా ఆయనది, ఎన్లో వచ్చింది, ఏమొచ్చింది అని. తొలి తెలుగు సాహిత్య తొలి తెలుగు సాహిత్యగా సాహితీవేత్తగా గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సమిధ అనే కవితతో సమిధ ఆవో సమిధ అనే కవితతో తన సాహితీ ప్రస్థానాన్ని లక్ష్మీనారాయణ గారు ప్రారంభించారు. సో ఈయన మనకు తెలుగు వారికి సంబంధించింది కాబట్టి వచ్చే అవకాశం ఉంది. ఆయన తొలి గ్రంథము అనేక అనేక రెండు వేల నాలుగులో ప్రచురితమైంది. తర్వాత విదిత విదిత రెండు వేల పద్నాలుగులో, దీపిక రెండు వేల ఒకటిలో ప్రచురితమయ్యాయి. అయితే ఇప్పుడు దీపిక దానికి వచ్చింది అన్నట్టు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం. ఓకే, ఇక ఇక్కడ వరకు పెనుగొండ ఈయననే, ఎంత నవ్వుముఖం ఉన్న చూసిరా, ఈయననేనా? పెనుగొండ లక్ష్మీనారాయణకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఇది ఇంపార్టెంట్. ఇది చూడన్నా మరి చెప్తానా, ఒకసారి అయితే వినండి. ఇంత విన్నారు కదా, ఏ పది నిమిషాలు కూడా లేదు వీడియో, ఐదు ఆరు నిమిషాలు ఉన్నది, మీకు ఒక క్వశ్చన్ వచ్చినట్టే. విభాగం పురస్కారం కవిత సమీర్ తంతి, సమీ కవితలో సమీర్ తంతి అస్సామీ, దిలీప్ ఝావేరి గుజరాతీ, ఝా గుజరాత్ గుర్తుపెట్టుకోరి, గగన్ గిల్ హిందీ, కె జయకుమార్ మలయాళం, హౌబం సత్యవతి దేవి మణిపూర్, పాల్ కౌర్ పంజాబ్, ఈపా ఆపా పంజాబ్ పాద్, ముకుట్ మణిరాజ్ రాజస్థాన్, మణిరాజ్ రాజస్థాన్, దీపక్ కుమార్ శర్మ సంస్కృతం, శర్మ అనగానే సంస్కృతం గుర్తుపెట్టుకోరు. ఇలా ఇవి కూడా ఇట్లనే, ఇవి కూడా మూడు నవలనే ఉన్నాయి, మూడు మూడే ఉన్నాయి కదా. సమీర్, దిలీప్, గగన్ చూసిరా కవితలు, సమీర్, దిలీప్, గగన్, హోబం, ముకుట్, దీపక్, అన్ని మూడు మూడు అక్షరాలు. ఇవి కూడా మూడు అక్షరాలు ఉన్నాయి కాబట్టి అది చెప్తలేను, ఒక్కసారి చూసుకోండి. తర్వాత నవల అండి. నవల ఆరోన్ రాజ్ బోడో, ఎస్ ఎస్త్రీన్ కైర్ ఇంగ్లీషు, సోహాల్ కౌల్ కాశ్మీర్. తర్వాత లఘు కథ యువ బారెల్ నేపాలి, హుంద్ రాజ్ బల్వానీ సింధ్, వ్యాస సంపుటి ముఖేష్ ధలి కొంకణి, ముఖేష్ ధలి కొంకణి, మహేంద్ర మల్ల మహేంద్ర మలంగియా మైథిలి, వైష్ణవ్ చరణ్ సమల్ ఒడియా. సాహిత్య విమర్శ కేవి నారాయణ కన్నడ, సుధీర్ రాసల్ మరాఠీ, పెనుగొండ లక్ష్మీనారాయణ తెలుగు. నాటకం మహేశ్వర్ సోరెన్ సంథాలి, పరిశోధన ఏఆర్ వెంకట చలపతి తమిళం. ఓకే, తప్పకుండా మనకు ఏదో రకంగా నేను చెప్పింది అర్థమైంది కదా ఇప్పుడు మీకు. ఒకవేళ ఇప్పుడు సాహిత్య పురస్కారం నుంచి క్వశ్చన్ ఇవ్వాలనుకుంటే ఎట్లయినా ఇవ్వచ్చు. ఇది అందరికీ తెలుసు, పెనుగొండ లక్ష్మీనారాయణకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం వచ్చిందని. అట్లా ఈ సింపుల్గా అయినా అడగవచ్చు, ఆయన ఏ జిల్లా అయినా అయినా అడగవచ్చు, ఆయన ఏం చేస్తుండే ఫస్ట్ అని అడగవచ్చు, దేనికి వచ్చిందని అడగవచ్చు, అది ఏంటిది వచ్చింది ఏంటిది, అది కవితనా సంపుటియా, అది ఏంటిది విమర్శన, ఇలా అడగవచ్చు. అరే ఇప్పుడు ఎప్పుడు చేశారనొచ్చు. ఇది కూడా కార్యనిర్వాహక మండలి అండ్ ఆంధ్రజ్యోతి మాజీ సంపాదకుడు కె శ్రీనివాసరావు రాచపల్లం చంద్రశేఖర్ రెడ్డి విహారీ వ్యవహరించారు. ఓకే, ఇక్కడ వరకు అర్థమైందా? మీరు రెండు సార్లు విన్నారనుకోండి. ఇక అక్కడ పది నిమిషాలు ఉంది వీడియో, పది నిమిషాల వీడియోలో ఇంకొకసారి చూస్తే వచ్చేస్తుంది. పెనుగొండ లక్ష్మీనారాయణ కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం మొత్తం బుక్ చేస్తానండి, మీకు అస్సలు భయపడకండి. మొత్తం బుక్ టకా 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 చేసి పడేస్తా. ఇప్పుడు ఇంకోటి చెప్దామంటే మళ్ళీ ఇంట్లోనే ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయి, మంచి మంచివి ఉన్నాయి. ఇగో ఇదిగోండి, ప్రఖ్యాత తబలా విద్వాంసుడు జాకీర్ హుసేన్, ఇంకో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి. ఇవన్నీ ఒక ఒక వీడియోలో చేస్తాయి ఇవన్నీ. ఓకేనా? ఇంకో చూడండి, చాలా సెలబ్రిటీ, చాలా ప్రపంచంలోనే అత్యంత సూక్ష్మ రోబో. ఏ హెచ్ఎన్ఆర్సి నూతన చైర్మన్గా జస్టిస్ సుబ్రహ్మణ్యం. చాలా ఇంపార్టెంట్ ఉన్నాయండి. సో మీకు అవన్నీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను తప్పకుండా. ఇవైతే అన్నీ చేసినా కూడా షైన్ ఇండియా చేసి పెట్టా. ఇక బుక్స్ ఎట్లా దొరికితే నేను అట్లా చేస్తూనే ఉంటా. ఇగో మా అన్నయ్యని కూడా తీసుకురమ్మని చెప్తే ఇగో డిసెంబర్ ఇరవై నాలుగు తీసుకొచ్చారు. ఇది అయిపోయినాక ఎక్కడ నాలుగు షాపులు తిరిగితే ఇది ఒక్కటి దొరికిందట. ఇక ఇది కూడా చెప్తా, ఓకేనా? అది చెప్పిన తర్వాత ఇది చెప్తా, మొత్తం అయిపోయిన తర్వాత ఇది చెప్తా, ఓకేనా? మీరు మాత్రం వీడియోస్ స్కిప్ చేయొద్దు, ఇలాగే కామెంట్స్ రాస్తుండండి. మీ కామెంట్స్ నాకు బూస్ట్. న్యూస్ పేపర్ ఇంకా చెప్పేది ఉంది, వీడియో చేశాను, అప్లోడ్ చేయలేదు, ఓకే చేస్తానండి. ఇంకొకరు సోషలు ప్లేలిస్ట్లో పెట్టమని చెప్తున్నారు, తప్పకుండా పెడతానండి. షైన్ ఇండియా కూడా ప్లేలిస్ట్లో పెడుతున్నాను, విద్యా దృక్పథాలు కూడా ప్లేలిస్టే, తెలుగు కూడా ప్లే ప్లేలిస్ట్లో ఉంది, మీరు ఒక్కసారి చూసుకోండి. సోషల్ ఇంకా మొత్తం యాడ్ చేయలేదండి, తప్పకుండా యాడ్ చేస్తాను. మీ కామెంట్స్ అన్నీ చదువుతూనే ఉన్నాను, దానికి అనుకూలంగానే చేస్తున్నాను. ఆన్సర్ ఇవ్వడానికే టైం లేదు, కానీ మీ ప్రతి ఒక్కరి కామెంట్స్ కామెంట్ చదువుతున్నాను, చదివి దానికి అనుకూలంగానే చేస్తున్నాను. సోషల్ తప్పకుండా ప్లేలిస్ట్లో పెడతానండి, యాడ్ చేస్తాను. ఈరోజు మొత్తం చేసే ప్రయత్నం అయితే చేస్తాను. నూట పద్నాలుగు వీడియోస్ ఉన్నాయండి సోషల్వి. ఏంటి అంటే సిక్స్త్ టు టెన్త్ వరకు ఉన్నాయి, పాయింట్ టు పాయింట్ ఉంది. పాయింట్ మీకు నచ్చకపోయినా సరే బిట్స్ ఉన్నాయి, యా అరవై యాభై నుంచి వంద వరకు ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో ఉంది. అన్ని వీడియోస్ చేస్తాను. తెలుగులో కూడా యాడ్ చేయలేదు, అన్నీ ప్లేలిస్టులో యాడ్ చేస్తానండి. అండ్ షైన్ ఇండియన్ అయితే ఇక కొత్తగా చేసిన ప్లేలిస్ట్ ఇందులో యాడ్ చేస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు కూడా ఇది యాడ్ చేస్తే ప్లేలిస్టులో చూసుకోండి, ఓకేనా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇలాగే కామెంట్స్ రాయండి, ఇంకా మీ బంధుమిత్రులు కూడా పంపించండి. మీరు మాత్రం ఎప్పుడు వస్తుంది డిఎస్సి అని అడగొద్దు, ఎప్పుడు వస్తుంది టెట్ అని అడగొద్దు. టెట్ ఫెయిల్ అయిన వాళ్ళు టెట్ చదవండి, టెట్ పాస్ అయిన వాళ్ళు డెబ్బై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు అరవై, డెబ్బై ఐదు అండ్ తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు కథం, ఇక బుక్లను మించి లేనలేవద్దు. డిఎస్సి ప్రిపేర్ అయితేనే ఉండాలి. మీరు ఏ కంటెంట్ చదివినా ప్రామాణికమైన పేపర్ ఒకటి చదువుతూనే ఉండాలి ఖచ్చితంగా. ఓకేనా? డిఎస్సి ఫోకస్ ఇవ్వండి. ఎంత సిలబస్ కంప్లీట్ అయింది, రేపు ఎల్లుండి ఎగ్జామ్ పెడితే పది రోజుల తర్వాత ఎనీ టైం ఎనీవేర్ <laughs> ఎక్కడైనా ఎప్పుడైనా ఏ మీకు మనకు నోటిఫికేషన్ రావచ్చు. మనం రెడీగా ఉన్నామా లేదా, that shit అంతే. మీరు ఏ తమ్నేల్ చూసి భయపడే అవసరం లేదు. ఈవెన్ ఎవరి వీడియోస్ చూసి కూడా నాలెడ్జ్ గెయిన్ చేయాలి తప్ప వస్తుందా రాదా అనేది పక్కకు పెట్టాలి, దాని గురించి పోనే పోవద్దు. ఒకటే ఒకటి, టెట్ ఫెయిల్ అయిన వాళ్ళు టెట్కు ప్రిపేర్ కావండి, టెట్ మళ్ళీ వస్తుంది, ఎప్పుడు వస్తుందో వస్తుంది, దానికి ప్రిపేర్ కావాలి. పాస్ అయిన వాళ్ళు ఇట్లా పాస్ అయిన వాళ్ళు అందరూ డిఎస్సి ప్రిపేర్ కావాలి అంతే. పోస్టులు ఉన్నాయా లేవా, వస్తాయా రావా అవన్నీ పక్కకు పెట్టి దేనికైనా పనికి వస్తుంది చదువు, ఎప్పుడు వృధా అవ్వదు. Okay, thank you for watching, bye, take care. Like మాత్రం చేయడం మర్చిపోవద్దు అబ్బా, మీకోసం ఇక కొంచెం అబ్బా మీరు లైక్ చేస్తే కదా నాకు మళ్ళీ ఇట్లా ఎనర్జీ వస్తుంది, మంచిగా చెప్పాలనిపిస్తుంది. ఓకేనా? Thank you so much.